తెలుగుదేశం పార్టీ నంద్యాల పట్టణ సభ్యురాలు షేక్ వహీదాను టిడిపి పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగిందని టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పేర్కొన్నారు. ఇకపై తెలుగుదేశం పార్టీకి ఆమెకు ఎటువంటి సంబంధం లేదని మీడియా ముఖంగా తెలియజేస్తున్నామని, గతంలో ఆమె వైకాపాలో ఉండేదని, పొదుపు సంఘం సభ్యులకు రుణాలు ఇస్తామంటూ డబ్బులు తీసుకున్నట్లు, అలాగే పలు బ్యాంకుల్లో పొదుపు సంఘాలపై రుణాలు తీసుకుని సంఘ సభ్యులకు ఇవ్వలేదని కొందరు మహిళలు తమకు ఫిర్యాదు చేశారని, వీటిపై విచారణ జరిపి ఆమెను తెలుగుదేశం పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు ఫిరోజ్ పేర్కొన్నారు.
నిన్న మేము చూశాము షేక్ వహీదా అని, ఆ, ఆమెకి తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాము. ఆమె ఏమి ఇప్పుడు కాదు, మాకు నిన్ననే తెలిసింది, చాలా ఇప్పుడు కాదు, వైసీపీ పార్టీలో ఉన్నప్పటి నుంచే చాలా మందికి ఇట్లా ఫ్రాడ్ పని చేసిందని. ఇది పార్టీకి ఏం సంబంధం లేదు. ఖచ్చితంగా దీనికి ప్రతి వాళ్ళు ఎవరెవరు దీంట్లో బాధ్యతలు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరికీ ఖచ్చితంగా దీన్ని మనం ఆ, ఏమంటే మన ఎస్పీ సార్ దగ్గర కూడా, ఫరూక్ గారి ద- దృష్టికి కూడా వెళ్ళింది. సార్ కూడా ఇమీడియట్ సీరియస్ యాక్షన్ తీసుకోమన్నారు. ఆమె కూడా ఇమీడియట్ పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు.